भारत माता की। बीजेपी जिंदाबाद, बीजेपी जिंदाबाद। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, మాధవన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, మిగిలినటువంటి నా మిత్రులు, కాలనీ వాసులు అందరూ కలిసి కూడా స్థానికంగా ఉండేటువంటి మన ఇంటి దగ్గర, కిల్చినపేటలోని మన ఇంటి దగ్గరికి వచ్చి నేను ఆదోని మార్కెట్ యార్డుకు వైస్ చైర్మన్ అయినందుకు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి సన్మానించిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆదోని మార్కెట్ యార్డును అభివృద్ధి చేసే దిశగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నాకు అవకాశం ఇచ్చినారు. వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చినటువంటి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశము, జనసేన పార్టీలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకొక డైరెక్టర్ మహేశ్వరి గారు, వారి భర్త వచ్చి ఉన్నారు రమాకాంత్ గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి వైస్ చైర్మన్గా అయినందుకు ఆదోని మార్కెట్ యార్డులో అవినీతి రహితంగా పరిపాలన చేసేదానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, గత పాలనలో రైతులను ఇబ్బంది పెట్టి మార్కెట్ యార్డును నిర్వీర్యం చేసి జరగాల్సిన పనులకు అడ్డుకట్ట వేసినటువంటి ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. రైతుల కళ్ళల్లో ఆనందం చూడడమే చిట్ట చివరి లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ పార్థసారథి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఆదూరు విజయకృష్ణ, మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి వైస్ చైర్మన్, భారతీయ జనతా పార్టీ నాయకుడు.
బీజేపీ జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! కమలం గుర్తుకే మన ఓటు! ఆదోని అభివృద్ధి బీజేపీ సంకల్పం.
కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా ఫలించిన తేజం. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, ఫలించిన తేజం. కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న.
పగలు రేయి ప్రజాహితముకై అలుపే లేని శ్వాసైనవు, తరతరాల ఈ వెనుక బాటును తరిమేయాలని కలగన్నవు.
తరిమేయాలని కలగన్నావు.
చిన్న పెద్ద అమ్మల అక్కల ఆప్యాయతనే చురగొన్నవు.
ఆప్యాయతనే చురగొన్నావు.
అందరి తంటగ ముందర నిలిచిన జననాయకుడవు. కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా తరించిన తేజం. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా రించిన తేజం. మాలో ఒకటిగా మా అందరికై ఎదిగి వచ్చిన దీశాలి, ఊరి రోడ్లకై పంట నీళ్లకై పరిశ్రమించే గుణశీలి.
పరిశ్రమించే గుణశీలి.
పల్లెలను మురిపించాలని ఆరాటం,
మురిపించాలని ఆరాటం.
అభివృద్ధి కోసము చేస్తావయ్యా పోరాటం. కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా నిలిచిన తేజం. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా నిలిచిన తేజం. ఎన్నో ఏండ్లుగా ఎదగని ఊరు ఎదగాలని నీ ఆకాంక్ష, బడుగు బలహీనుల వర్గాల భవితను మార్చుట నీ కాంక్ష.
కవితను మార్చుట నీ కాంక్ష.
సకల జనులము సమభావనగా మెలగాలన్నది నీ వాదం.
మెలగాలన్నది నీ వాదం.
స్నేహ బంధమై ప్రేమ గంధమై విరియాలన్నది నీ వేదం. కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా ఫలించిన తేజం. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా ఫలించిన తేజం. కష్టం నష్టం ఏది వచ్చినా చెరిగిపోని చిరునవ్వులే, సమస్యలెన్నో ఎదురు వచ్చినా ఆత్మనిబ్బరం ఎదిరించే.
ఆత్మనిబ్బరం ఎదిరించే.
జాతీయ భావం గుండెల నిండిన జనముల ఎగిరే జెండవులే.
జనముల ఎగిరే జెండవులే.
ఆత్మీయంగా అందరి గుండెలో ప్రేమను పొందిన నేతవులే. కదిలే ధైర్యం మా విజయన్న, కలిసే స్నేహం మా విజయన్న, మెరిసే వేగం మా విజయన్న. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా తరించిన తేజం. జీవితమంతా ప్రజాసేవకై పోరాడిన త్యాగం, దశాబ్దాలుగా తరించిన తేజం.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం కమలం గుర్తుకే ఆదోని అభివృద్ధే
జిందాబాద్! వర్ధిల్లాలి! మన ఓటు! బీజేపీ సంకల్పం.